నాగరాజకే జై. దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న విల్లలికి ముగ్గు పెట్టి నగన్న మల్లాలు వెగజల్లో నగన్న విల్లలికి ముగ్గు పెట్టి నగన్న మల్లాలు వెగజల్లో నగన్న మల్లెల వాసనకి నగన్న మెల్లగా రావయ్యా నగన్న మల్లెల వాసనకి నగన్న మెల్లగా రావయ్యా నగన్న నాగరాజా శివనాగరాజా నాగరాజా శివనాగరాజా పిల్లలంతా కూడి నగన్న పొల్లాలేరబోతే నగన్న పిల్లలంతా కూడి నగన్న పొల్లాలేరబోతే నగన్న పొల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న పొల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న నాగరాజా శివనాగరాజా నాగరాజా శివనాగరాజా. దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న బామాలంత గూడి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బామాలంత గూడి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న బావిలో ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న నాగరాజా శివనాగరాజా దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న అది కొండిది కొండ నగన్న నట నాగల కొండ నగన్న అది కొండిది కొండ నగన్న నట నాగల కొండ నగన్న కొండలో ఉన్నావా నగన్న కొడి నాగువయ్యో నగన్న కొండలో ఉన్నావా నగన్న కోడి నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న నాగరాజా శివనాగరాజా నాగరాజా శివనాగరాజా దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న బలాలంత గూడి నగన్న భజనలు చేస్తుంటే నగన్న బలాలంత గూడి నగన్న భజనలు చేస్తుంటే నగన్న దీవించరావయ్యా నగన్న దీవించరావయ్యా నగన్న దీవించరావయ్యా నగన్న దీవించరావయ్యా నగన్న నాగరాజా శివనాగరాజా నాగరాజా శివనాగరాజా దిగు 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 నాగా నగన్న దియా సుందరి నాగో నగన్న.